ప్రభాస్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ది రాజా సాబ్ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా the రాజా సాబ్. ఇందులో హీరోయిన్లుగా మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ నటిస్తున్నారు. ఇది ఒక రొమాంటిక్ హర్రర్ కామెడీ మూవీ. మన హీరో ప్రభాస్ ఒక సామాన్య యువకుడిలా తన పూర్వీకుల ఆస్తిని, అంటే ఒక పురాతన బంగ్లా లేదా ఒక ప్యాలెస్ ను చూసుకోవడానికి వస్తాడు. ఆ బంగ్లాలో కొన్ని అతీంద్రియ శక్తులు ఉంటాయి. అక్కడ మన హీరో ప్రభాస్ ను తన తాత అయిన రాజా సాబ్ ఆత్మ ఆవహించడం లేదా ఆ ఆత్మతో పరిచయం ఏర్పడడం జరుగుతుంది. ప్రభాస్ ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు సమాచారం. ఒకటి యువకుడి పాత్ర కాగా మరొకటి రాజసం ఉట్టిపడే రాజా సాబ్, అంటే ప్రభాస్ తాత. ఇక ఈ సినిమాలో సంజయ్ దత్ విలన్ గా నటిస్తున్నారు. ఆయన పాత్ర క్షుద్ర పూజలు లేదా దయ్యాలను వదిలించే మాంత్రికుడిగా తరహాలో ఉండవచ్చని సమాచారం. ఈ సినిమాలో హారర్ ఎలిమెంట్స్ తో పాటు డైరెక్టర్ మారుతి మార్క్ కామెడీ పుష్కలంగా ఉంటుంది. ఈ సినిమా 2026 జనవరి 9న సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మొత్తానికి ఈ సినిమా భయపెడుతూనే నవ్వించే ప్రభాస్ అభిమానులకు కావలసిన మాస్ మసాలా ఉన్న సినిమాగా ఉండబోతుంది. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.